सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం మంచి సుభాషితాలు ఒక 4 చెప్పుకోబోతూ ఉన్నాం. అవి ఏమిటి అనంటే కనుక 2 సుభాషితాలు ఆర్థిక అంశాలు, ఆదాయానికి సంబంధించినటువంటి విషయాలు, డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు. మరొక 2 సుభాషితాలు పాపపుణ్యాలకు సంబంధించినటువంటి విషయాలు. ఆదాయాలకు సంబంధించి ఉన్నటువంటి అంటే ఆర్థిక సంబంధమైనటువంటి సుభాషితం ఏమిటి అనంటే కనుక, దరిద్ర దేవత ఎక్కడ నివసిస్తుంది అనేటటువంటి ప్రశ్నకు ఒక సమాధానం. దరిద్ర దేవత నివసించేటటువంటి స్థానాలు చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు మనం కొన్ని మాత్రం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. పంక్తి భేదే పృథక్ పాకే పాకభేదే తథా కృతే. పంక్తి భేదే, ఏ ఇంటిలో అయితే వడ్డన చేస్తూ ఉన్నప్పుడు, వడ్డిస్తూ ఉన్నప్పుడు, భోజనం వద్ద ఆహారాన్ని వడ్డిస్తూ ఉన్నప్పుడు పంక్తి భేదం అంటారు, బంతి భేదం అంటారు చూసారా. ఒకరికి ఒకలాగా మరొకరికి ఒకలాగా వడ్డిస్తూ ఉంటారు కొంతమంది. అలా చేయడం మహాపాపం. బంతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సమానంగా వడ్డన చేయాలి. అలా వడ్డించని పక్షంలో అక్కడికి మనం అలక్ష్మిని అంటే జ్యేష్ఠాదేవిని ఆవాహన చేసినట్టే లెక్క. అదేవిధంగా రెండవది చెబుతూ ఉన్నారు, వేరువేరు పొయ్యిలు పెట్టి వంట చేస్తూ ఉంటారు కొన్ని చోట్ల, కొన్ని సందర్భాల్లో. అక్కడ కూడా అలక్ష్మి తాండవం చేస్తూ ఉంటుందిట. అదేవిధంగా చాలామంది ఒకే ఇంట్లో నివసిస్తూ ఉన్నప్పటికీ, ఉమ్మడి కుటుంబం అయినప్పటికీ కూడా వంటలు మాత్రం వేరువేరుగా వండుకునేటటువంటి కొన్ని ఇళ్ళు ఉంటాయి. ఆ విధంగా ఉన్న చోట కూడా జ్యేష్ఠాదేవి నివసిస్తుంది, మహాలక్ష్మి ఉండదు. ఆ తరువాత చెబుతూ ఉన్నారు, అస్సలు వంటే చేసుకోని వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎల్లప్పుడూ కూడా ఏదో ఒక ఇంట్లో కాలక్షేపం చేసేస్తారు, కానీ ఇక్కడ మాత్రం ఎప్పుడూ అస్సలు పొయ్యి వెలిగించరు. అలాంటి ఇంట్లో కూడా అలక్ష్మి నివసిస్తుంది, మహాలక్ష్మి నివసించదు. కావున ఎప్పుడూ కూడా బంతి భేదం చూపించకూడదు. ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, 10, 15, 20 మంది అందరికీ ఒకే విధంగా సమానంగా వడ్డించాలి అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఒకే ఇంట్లో వేరువేరు వంటలు ఎప్పుడూ చేయకూడదు. ఒకే ఇంట్లో వేరువేరు రకాల వంటలు చేసుకుని ఎప్పుడూ భోజనం చేయకూడదు. ఒక ఇంట్లో ఒక వంటే ఉండాలి. ఇక రెండవ సుభాషితాన్ని చూసుకున్నట్లయితే మన యొక్క ఆదాయాన్ని బట్టి వ్యయం ఎలా చూసుకోవాలి అని కూడా మనకు మహాభారతంలో కనిపిస్తుంది. గతంలో నన్ను చాలామంది అడిగారు, మనం ఎంత దాచుకోవాలి, ఎంత ఖర్చు పెట్టుకోవాలి, శాస్త్రంలో ఏమైనా చెప్పబడి ఉందా అండి అని. కచ్చిదాయస్య చార్ధేన చతుర్భాగేన వా పునః పాదభాగైస్త్రిభిర్వాపి వ్యయ సంశోధ్యతే తవా.
మహాభారతంలో సభాపర్వంలో ప్రశ్న వేస్తారు. నీ వ్యయం ఆదాయంలో ఒక పాలు కానీ సగం కానీ మూడు పాళ్ళు కానీ ఉండునట్లు చూసుకుంటూ ఉన్నావా అంటే నీ ఖర్చు ఆదాయంలో పావు శాతం కానీ అరభాగం కానీ ముప్పావు భాగం కానీ ఉండేటట్లుగా చూసుకుంటూ ఉన్నావా అని మహాభారతంలో మనకు ప్రశ్న కనిపిస్తుంది. అంటే ఏమిటి పావు భాగం ఏమిటి, అర్ధభాగం ఏమిటి, ముప్పావు భాగం ఏమిటి అని అంటే కనుక 100 రూపాయలకు 25 రూపాయలు పావు భాగం, 50 రూపాయలు అర్ధభాగం, 75 రూపాయలు ముప్పావు భాగం. గృహస్థట తన ఆదాయం ఏదైతే సంపాదించుకునేటటువంటి ఆదాయం ఉంటుందో ఆ ఆదాయంలో పావు భాగం మాత్రమే ఖర్చు పెట్టుకోవాలి. ఎప్పుడు అంతా కూడా సుభిక్షంగా ఉంది, లోకం సుభిక్షంగా ఉంది, వర్షాలు కురుస్తూ ఉన్నాయి, పంటలు పండుతూ ఉన్నాయి, ఏ కరువు కాటకాలు లేనటువంటి సందర్భంలో 100 రూపాయలకు 25 రూపాయలే ఖర్చు పెట్టుకోవాలి, 75 రూపాయలు పొదుపు చేసుకోవాలట. ఆ తర్వాత సామాన్యమైనటువంటి రోజుల్లో అంటే బాగా సుభిక్షంగానూ లేదు, అలాగని కరువు కాటకాలు లేవు, మధ్యమంగా నడుస్తూ ఉన్నది, అప్పుడు సగం ఖర్చు చేసి సగం దాచుకోవాలట. దుర్భిక్షం ఉన్నటువంటి రోజుల్లో అంటే కరువు కాటకాలు, పంటలు పండటం లేదు, నీళ్లు లేవు, అదేవిధంగా వర్షాలు పడటం లేదు, ఆ సందర్భంలో ముప్పావు భాగం 100కు 75 రూపాయలు ఖర్చు చేయొచ్చు, 25 రూపాయలు దాచుకోవాలి. మొత్తానికి సారాంశం ఏం చెబుతూ ఉన్నారంటే సంపాదించుకున్న డబ్బంతా ఎప్పుడూ ఖర్చు పెట్టకూడదు, కనీసంలో కనీసం పావు భాగమైనా దాచుకోవాలి, అత్యధికంగా ముప్పావు భాగం దాచుకోవాలి అని మనకు అర్థమవుతూ ఉన్నది. ఇక పాప పుణ్యాల విషయానికి వస్తే చాలామంది వ్యాధులతోనూ రోగాలతోనూ బాధపడుతూ ఉన్నప్పుడు మేము ఏ జన్మలో ఏం పాపం చేశామో, లేకపోతే మేము ఇన్ని పూజలు చేస్తూ ఉన్నా కూడా మాకు ఈ బాధలేమిటో అని అనుకుంటూ ఉంటారు. కానీ ఈ సుభాషితం చూడండి, శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి, జన్మాంతరకృతం పాపం వ్యాధి రూపేణ బాధతే తచ్ఛాంతిరౌషధైర్దానైర్జప హోమ సురార్చనైః. జన్మాంతరకృతం పాపం, పూర్వజన్మలలో చేసినటువంటి పాపమే ఈ జన్మలో వ్యాధి రూపంలో బాధిస్తుంది. దృష్టిలో పెట్టుకోవాలి. ఈ జన్మలో మనం ఎంత పుణ్యం చేసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి మనం వ్యాధులతో బాధపడవలసి రావచ్చు. దానికి పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి పాపాలు కారణంగా ఉంటాయి. కానీ ఈ జన్మలో ఎక్కువ పుణ్యం చేసుకున్నప్పుడు మాత్రం ఒక్కొక్కసారి పూర్వజన్మల యొక్క పాప ఫలాన్ని కూడా మనం అనుభవించకుండా మన పుణ్యం కాపాడుతుంది. అందుకే చెబుతూ ఉన్నారు, ఆ విధంగా పూర్వజన్మలో చేసినటువంటి పాపాల వల్ల ఈ జన్మలో మనకు సంక్రమించేటటువంటి వ్యాధుల నుండి ఏ విధంగా బయటపడాలి అని అంటే కనుక తచ్ఛాంతిరౌషధైః. మనందరికీ తెలుసు, మందులు వేసుకుని వ్యాధుల నుండి బయటపడడం అనేది మొదటి మార్గం. రెండవది దానములు. దానాలు చేయడం వల్ల కూడా మనకు రోగాలు రాకుండా ఉంటాయి, దృష్టిలో పెట్టుకోవాలి. దాచుకోవడం వల్ల కాదు, దానం చేయడం వల్ల రోగాలు రాకుండా ఉంటాయి. మనం ఇందాక చెప్పుకున్నాం చూసారా, ఎంత దాచుకోవాలి అని శాస్త్రం చెప్పిందో అంత దాచుకుని మిగిలిన వాటిలో మనం దానాలు చేసుకుంటూ ఉండవచ్చు. ఒక్కొక్కసారి దానం కోసం అవసరమైతే దాచుకునేటటువంటి ఆ యొక్క రొక్కం కూడా మనం తగ్గించుకుంటూ ఉండవచ్చు. ఆ తర్వాత దానాల చేత, జప హోమాదుల చేత కూడా పూర్వజన్మ ఫలాన్ని మనం దూరంగా నెట్టివేయవచ్చు. దేవతల్ని పూజించడం వల్ల కూడా మనకు పూర్వజన్మల యొక్క పాప ఫలం రాకుండా ఉంటుంది. ఇక చమత్కారంగా ఒక సుభాషితాన్ని చెబుతూ ఉన్నారు. పుణ్యస్య ఫలమిచ్చంతి పుణ్యన్నేచ్ఛంతి మానవాః నపాప ఫలమిచ్చంతి పాపం కుర్వంతి యత్నతః. పుణ్యస్య ఫలమిచ్చంతి, పుణ్యం చేయడం వల్ల ఏదైతే సత్ఫలితాలు, మంచి ఫలితాలు వస్తాయో వాటిని జనులు కోరుకుంటారు, కానీ పుణ్యం మాత్రం చేయరట. అదేవిధంగా పాపం వల్ల వచ్చేటటువంటి దుష్ఫలితాలు ఏమైతే ఉంటాయో అవి ఏవి మాకు రాకూడదు, మాకు రాకూడదు అని జనులు అనుకుంటూ ఉంటారట. కానీ పాపకర్మలు మాత్రం చేస్తూ ఉంటారట. మనం పుణ్యం చేయాలి, పుణ్యఫలాన్ని కోరుకోవాలి, పాపం చేయకూడదు, పాప ఫలాన్ని మనం రాకుండా ఉండాలి అని మనం కోరుకోవచ్చు. ఇది నాలుగవ సుభాషితం. స్వస్తి.